ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాన్ని త్వర త్వరగా మనమందరం కూడా ఆలోచన చేద్దాము. ఈరోజు మనము నేర్చుకునే ఆ అంశము ఏంటి అన్నప్పుడు, దేవునికి భయపడుట దీవెనకరమా అనే అంశాన్ని చాలా జాగ్రత్తగా మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరలా చెబుతున్నాను, దేవునికి భయపడుట దీవెనకరమా, దేవునికి భయపడుట దీవెనకరమా అనే అంశాన్ని చాలా జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. మరి భయము అనగానే రెండు రకాల భయాలున్నాయి. ఒకటి మానవుల భయము, రెండవది దేవుని భయము. అయితే మనిషి మనిషికి భయపడుతున్నాడు, మనిషి ప్రకృతిలో ఉన్న వాటికి భయపడుతున్నాడు. కానీ మనుషులు అందరూ భయపడవలసింది ఎవరికి అంటే దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి. అందుకే మనం ఆలోచిస్తున్నాము, దేవునికి భయపడుట దీవెనకరమా అనే అంశాన్ని ఈరోజు మనం అందరం కూడా ఆలోచిస్తున్నాము. ఈరోజు ఒకరి జీవితంలోనికి వెళ్ళి మనం అందరం కూడా మరి చూద్దాము. అందరం కూడా దయచేసి ఆదికాండము 42వ అధ్యాయము, ఆదికాండము దయచేసి 42వ అధ్యాయము 18వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ఆదికాండం 42వ అధ్యాయము 18వ వచనంలో, మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడువాడను, మీరు బ్రతుకున్నట్లు దీన్ని చెయ్యుడి. అక్కడ యోసేపు గారు ఏమంటున్నారు అంటే, నేను దేవునికి భయపడువాడను, నేను దేవునికి భయపడువాడను అంటున్నాడు. నిజముగా యోసేపు గారు దేవునికి భయపడ్డారా? దేవునికి భయపడువారు అసలు ఎలా ఉంటారు అన్నది ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేయబోతున్నాము. అయితే ఎవరైతే దేవునికి భయపడతారో, ఎవరైతే దేవుని యందు భయముతో భక్తితో బ్రతుకుతారో దేవుడు వారికి తోడుగా ఉంటాడు, దేవుడు వారిని వర్ధిల్ల చేస్తాడు, దేవుడు వారిని విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. ఇక యోసేపు గారి జీవితంలోనికి మనం వెళ్ళగలిగితే, యోసేపు గారికి ఇదిగోనండి, యాకోబు గారి 11వ కుమారుడండి యోసేపు గారు. అమితముగా ప్రేమించిన, మరి ఎక్కువగా యాకోబు గారు ప్రేమించిన కుమారుడు మరి యోసేపు గారు. ఈ యోసేపు గారికి కొన్ని కలలు వస్తున్నాయి, కొన్ని పనులను గురించిన కలలు కావచ్చు, అలాగే సూర్య చంద్ర నక్షత్రముల గురించిన కలలు కావచ్చు. ఈ సూర్య చంద్ర నక్షత్రములన్నీ కూడా, ఇవన్నీ కూడా ఇదిగోనండి యోసేపు గారి ఎదుట సాగిలపడటం, ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఈ కలలు చెబుతున్నాడో అన్నలకు అసూయ ప్రారంభమైపోయింది.
ఓహో, మనము యోసేపు కాళ్ళ మీద పడతామట, మనము యోసేపు కాళ్ళ ఎదుట సాగిల పడతామట. ఈ కలల భావాలు ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకున్నారో ఇక వారిలో అసూయ ప్రారంభమైంది. తమ్ముని మీద, సొంత తమ్ముని మీద పగ పెంచుకున్నారు, పగపట్టారు. ఆ తర్వాతనండి ఒకానొక రోజున ఈయన అన్నల సమాచారం తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఏమన్నారు అంటే, అదిగోరా కలలుగానేవాడు వస్తున్నాడు, కలలుగానేవాడు వస్తున్నాడు అని అలా యోసేపు గారిని అన్నలు అమ్మేసుకుంటారు, అమ్మేసుకుంటారు, అమ్మేసుకుంటారు. అలా వెళుతున్న మిద్యానీయులకు అమ్మేసుకుంటారు. వాళ్ళేమో పోతీఫరుకు ఐగుప్తు దేశానికి తీసుకొని వెళ్ళి పోతీఫరుకు అమ్మేసుకుంటారు, పోతీఫరుకు అమ్మేసుకుంటారు. అప్పుడు ఏం జరిగింది మనమందరం కూడా చూడగలిగితే దయచేసి ఆదికాండము 39వ అధ్యాయము, ఆదికాండము 39వ అధ్యాయము మొదటి వచనము నుండి కొన్ని వచనాలు మనమందరం కూడా చదువుకుందాము.
యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతి
యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన
పోతీఫరు
పోతీఫర్ అను ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీల యొద్ద అతన్ని కొనెను.
ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను.
ఇక అన్నలు అమ్ముకున్నారు. వారేమో ఐగుప్తు దేశానికి రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరుకు అమ్ముకున్నారండి. పోతీఫరుకు అమ్ముకున్నారు, పోతీఫరుకు అమ్ముకున్నారు. అంటే ఒక బానిసగా ఐగుప్తు దేశానికి వెళ్ళాడు యోసేపు గారు. ఒక బానిసగా ఐగుప్తు దేశానికి వెళ్ళాడు యోసేపు గారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత ఏం జరిగింది? రెండో వచనంలో మనం చూడగలిగితే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుట తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట ఉండెను.
ఇక్కడ మనం చూడగలిగితేనండి, యోసేపు గారికి దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకు దేవుడు యోసేపు గారికి తోడుగా ఉన్నాడు అంటే కారణం ఏంటంటేనండి, రీజన్ ఏంటంటే, యోసేపు గారు దేవునికి భయపడేవాడు, దేవునికి భయపడేవాడు. అంటే దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు అంటే ఎవరైతే దేవునికి భయపడతారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు, వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఇంకా మనం చూడగలిగితేనండి, ఇదంతా కూడా తోడుగా ఉన్నాడు. తర్వాత అక్కడ వర్ధిల్లుతున్నాడు. అతడు వర్ధిల్లుట, అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఎంట ఉండెను.
తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట ఉండెను.
వర్ధిల్లుతున్నాడు, వర్ధిల్లు. ఇదంతా కూడా యజమానుడు గమనిస్తున్నాడు, యజమానుడు గమనిస్తున్నాడు.
తర్వాత మూడో వచనం మనం చూడగలిగితే, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు, అతని యజమానుడు చూచినప్పుడు.
అతని చేతిలో యెహోవా సఫలము చేసెనని అతని యజమానుడు చూచినప్పుడు
ఇక మనం చూడగలిగితేనండి, మొత్తం మీద ఇతను వర్ధిల్లుతున్నాడు, వర్ధిల్లుతున్నాడు. రెండో విషయం ఏంటంటే, ఎందుకు వర్ధిల్లుతున్నాడు అన్నప్పుడండి, ఎందుకు వర్ధిల్లుతున్నాడు అన్నప్పుడు ఆ యజమానుని కుటుంబములో నమ్మకముగా బ్రతుకుతున్నాడు, నమ్మకముగా బ్రతుకుతున్నాడు.
దేవునికి భయం.
అంటే ఎవరు నమ్మకముగా బ్రతుకుతారు అంటే భయము భక్తి కలిగిన వాడు ఎక్కడున్నా నమ్మకముగా బ్రతుకుతారు, నమ్మకముగా బ్రతుకుతారు. ఆ తర్వాతనండి ఇతను వర్ధిల్లుట యజమానుడు చూచాడు. చూచినప్పుడు 4వ వచనంలో యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను, అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్త అతనిని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను.
మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. ఇక్కడ మనం చూడగలిగితేనండి, యోసేపు గారిని ఇదిగోనండి అంచెలంచెలుగా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తున్నాడు. ముందుగా ఒక బానిసగా, ఒక పనివాడిగా వెళ్ళాడు. ఒక పనివాడిగా అంటే ఒక బానిసగా వెళ్ళాడు. రెండవ స్టెప్ ఎక్కుతున్నాడు, యజమానునికి పిఏగా మారిపోయాడు, యజమానునికి పిఏగా మారిపోయాడు, పర్సనల్ అసిస్టెంట్ గా మారిపోయాడు. ఇక మూడవ మెట్టు ఎక్కుతున్నాడు. ఏంటా మూడవ మెట్టు అన్నప్పుడు అండి, అతని ఇంటి మీద విచారణకర్తగా నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను.
అతని చేతికి అప్పగించెను.
యోసేపు గారు ఏమన్నా పోతీఫర్ కుమారుడా అండి? మీరు ఆలోచించండి. పోతీఫర్ కుమారుడా ఈ రోజుల్లో మీరు చూడగలిగితే కుమారుని చేతికే మనము అంత చేతిలో పెట్టలేని రోజులు ఈరోజు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడనో తెలియని రోజులండి. కానీ అలాంటిది మీరు చూడగలిగితేనండి, ఇదిగోనండి పోతీఫర్ ఎంత నమ్మాడు యోసేపు గారిని చూడండి. ఒక కొడుకును కూడా నమ్మలేని రోజులండి. అలాంటిది యోసేపు గారిని నమ్మి అంతా కూడా యోసేపు గారి చేతిలో పెట్టాడు, యోసేపు గారి చేతిలో పెట్టాడు. మరి ఈయనేం చేసేవాడు, యజమానుడు ఏం చేసేవాడో మీరు చూడగలిగితే ఆరో వచనం మనం చూడగలిగితేనండి, ఆరో వచనం మనం చూడగలిగితే
అతడు తనకు కలిగిన
ఐదో వచనంలో అతడు తన ఇంటి మీదను తన కలిగినదంతటి మీదను అతన్ని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను.
అతడు తన ఇంటి మీదను కలిగిన అంతటి మీదను అతన్ని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను.
యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను. 6వ వచనము, అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకి ఏమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాదు.
అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాదు.
ఎంత నమ్మకంగా, ఎంత నమ్మకముగా బ్రతుకుతున్నాడో మీరు ఆలోచించండి.
నమ్మకం.
యజమానుడు వస్తున్నాడు, తిని వెళ్ళిపోతున్నాడు, ఏమున్నాయో ఏమి లేవో తెలియదండి. ఎందుకంటే అంతా కూడా ఒక నమ్మకమైన వాడండి, ఒక నమ్మకమైన వాడు. ఇదిగోనండి, యోసేపు గారికి టోటల్ తన కుటుంబాన్ని ఇదిగోనండి తన చేతిలో పెట్టాడు, తన చేతిలో పెట్టాడు, తన చేతిలో పెట్టాడు. ఎప్పుడైతే మనము నమ్మకముగా బ్రతుకుతామో, ఎప్పుడైతే మనము దేవుని కొరకు భయముతో భక్తితో ఎప్పుడైతే మనం బ్రతుకుతామో అప్పుడేనండి అపవాది కన్ను పడుతుంది, అపవాది కన్ను పడుతుంది. ఇలా యోసేపు గారు కూడానండి నమ్మకముగా బ్రతుకుతున్నాడు, దేవుడు తోడుగా ఉన్నాడు, తాను చేసిందంతా కూడా వర్ధిల్లుతున్నాడు అని ఇదిగోనండి అపవాది కన్నేశాడు, అపవాది కన్నేశాడు. ఇక యోసేపు గారిని శోధించడానికి అపవాది ఎంటర్ కాబోతున్నాడు, అపవాది ఎంటర్ కాబోతున్నాడు. అంటే ఎవరిని శోధిస్తాడు అన్నప్పుడండి, ఎవరైతే నమ్మకంగా బ్రతుకుతారో, ఎవరైతే భయముతో భక్తితో బ్రతుకుతారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడి ఆనుకొని బ్రతుకుతారో అపవాది వారిని శోధిస్తాడు, అపవాది వారిని శోధిస్తాడు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో.
ప్రారంభంలో మనం చూడగలిగితేనండి, యేసుక్రీస్తు వారు శిష్యులకు ఒక ప్రార్థన మరి నేర్పించాడు. ప్రారంభంలో మనందరికీ తెలుసు. ఏమని నేర్పించాడు? మత్తయి సువార్తలో, దయచేసి మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయములో అక్కడ ఏమని మరి ప్రార్థన నేర్పించాడో మనమందరం కూడా మరి చూడగలిగితేనండి, అక్కడ ఏమని నేర్పించాడంటే 13వ వచనం మనం చూడగలిగితేనండి, మమ్ములు శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము.
మీరు ప్రార్థన చేయుటకు మమ్మును శోధనలోనికి దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము.
శోధనలోనికి తేక, శోధనలోనికి తేక. ఇది ఎప్పుడు నేర్పించాడంటేనండి, ప్రారంభములో శిష్యులకు నేర్పించిన ప్రార్థన.
ఎవరికైనానండి ఏదైనా మరి ఆ విద్యనో లేదంటే యుద్ధమో నేర్పిస్తున్నప్పుడు ఎవరిని కూడా యుద్ధానికి పంపించరు. ఎందుకంటే పూర్తిగా టోటల్గా నేర్చుకున్న తర్వాత పంపిస్తారు. అందుకే ఇక్కడ నేర్పిస్తున్నాడు. ఏమని నేర్పిస్తున్నాడంటే శోధనల్లో పడకుండా, శోధనల్లో పడకుండా, శోధనల్లో పడకుండా దుష్టుని నుండి తప్పించమని ప్రార్థించమని చెప్పాడు. ఎప్పుడైతే నేర్పించాడో అప్పుడండి తన సహోదరుడైన యేసుక్రీస్తు వారి సహోదరుడైన యాకోబు గారు ఏమి రాస్తున్నారో మనం చూడగలిగితేనండి, ఏమి రాస్తున్నారో మనం చూడగలిగితే దయచేసి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు పత్రిక దయచేసి మొదటి అధ్యాయము 12వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
శోధన సహించువాడు ధన్యుడు.
శోధన సహించువాడు ధన్యుడటండి. శోధన సహించువాడు ధన్యుడు. చాలా మంది శోధనలు అవసరం లేదండి. చాలా మందికి శ్రమలు అవసరం లేదు, బాధలు అవసరం లేదు, కష్టాలు అవసరం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, శోధన సహిస్తే నువ్వు ధన్యుడవవుతావు, శోధన తీసేస్తే నువ్వు ధన్యుడవు కావు. శోధన సహించువాడు ధన్యుడు, ధన్యుడు. ఎందుకంటే అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి చేసిన వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందును.
శోధన నిలిచిన వాడై ప్రభువు తనను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
అంటే ఇప్పుడు నువ్వు ధన్యుడవు కావాలి అంటే మన జీవితంలో శోధనలను మనము సహించాలి, శోధనలను మనము సహించాలి. మీరు భక్తిగా బ్రతుకుతున్నప్పుడండి, మీరు దేవుని కొరకు భయముతో భక్తిగా బ్రతికినప్పుడు, దేవుని మీద ఆనుకొని మనం బ్రతుకుతున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో శోధనలు వస్తాయి. ఆ శోధనలు వచ్చినప్పుడు మనం ఈ ప్రార్థన చేయకూడదు, ప్రారంభంలో చేసిన ప్రార్థన చేయకూడదు. దేవా శోధనలు తొలగించు, శోధనలు తొలగించని ప్రార్థన చేయకూడదు. ఏమని ప్రార్థన చేయాలంటే, శోధన తట్టుకొని నిలవబడగలిగే శక్తి నాకు దయచేయమని మనం ప్రార్థన చేయాలండి. శోధనకు నిలబడితే ఇదిగోనండి మీకు జీవ కిరీటము, మీకు ప్రతిఫలం ఏంటంటే జీవ కిరీటాన్ని మీరు పొందుకుంటారు. శోధన వద్దనుకుంటే జీవ కిరీటాన్ని మనం పోగొట్టుకుంటాము. ఇక్కడ కూడానండి యోసేపు గారి జీవితంలో నమ్మకముగా బ్రతుకుతున్నాడు, వర్ధిల్లుతున్నాడు, అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఒక బానిసగా వచ్చాడని పనివాడిగా వచ్చాడు, ఆ తర్వాత పియ్యగా మారిపోయాడు. ఆ తర్వాతనండి తన ఇంటి అంతటి మీద విచారణకర్తగా నియమించాడు. అంటే ఇక అపవాది కన్నుబడింది, అపవాది కన్నుబడింది.
ఏం జరిగింది? మరల ఆదికాండము దయచేసి, మరల ఆదికాండము 39వ అధ్యాయము, ఆదికాండము దయచేసి, ఆదికాండము 39వ అధ్యాయము దయచేసి 6వ వచనాన్ని, ఆ చివరి భాగాన్ని మనం చదువుకుందాము.
7. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను.
యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను. ఎందుకు ఈ మాట రాయించాడు? యోసేపు గారు ఏమని రాయించాడండి? రూపవంతుడును సుందరుడై ఉండెను, సుందరుడై ఉండెను. అందగాడండి యోసేపు గారు. ఈ మాట ఎందుకు రాయించాడు అన్నప్పుడండి, ఈ మాట ఎందుకు రాయించాడు అంటే ఊరికే రాయించలేదండి. అంటే ఆయన అందాన్ని బట్టి అతనికి ఏమొచ్చాయంటే శోధన వచ్చింది, శోధన వచ్చింది. ఈ మధ్యకాలంలో ఒక భార్యాభర్తలు అంటే మ్యారేజ్ చేసుకున్నారండి. ఈ మధ్యకాలంలో మ్యారేజ్ చేసుకున్నారు. తన భార్య అందంగా ఉందని, ఈ మన మెసేజ్ అయిపోయిన తర్వాత మీకు ఫార్వర్డ్ చేస్తాను. భార్య అందంగా ఉందని గుండు కొట్టించాడు భార్యకి. భార్య అందంగా ఉందని గుండు కొట్టించాడు భార్యకి. ఇక్కడ కూడానండి యోసేపు గారు అందంగా ఉన్నాడు, సుందరుడుగా ఉన్నాడు అని ఏం జరిగింది అంటే తర్వాత వచనం మనం చూడగలిగితే, ఇదిగోనండి 7వ వచనం మనం చదవగలిగితే, అటు తర్వాత అతని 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 యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసింది.
7వ వచనం. అటు తర్వాత అతని ఇంటి యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని.
యోసేపు మీద కన్ను వేసింది. శోధన యోసేపు గారి జీవితంలో ప్రారంభమయ్యింది. ఇక తర్వాత యోసేపు గారు అన్న అద్భుతమైన మాట మీరు చూడగలిగితేనండి, అప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే 8వ వచనం నుంచి మనం చూడగలిగితే, అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను గదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు, నీవు అతని భార్యమైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకయుండలేదు.
అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవ్వడూ లేడు. నీవు అతని భార్య నిన్ను తప్ప దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
కాబట్టి నేనెట్లు ఎంత ఘోరమైన దుష్కారము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును తన యజమానుని భార్యతో అనెను.
ఎంత అద్భుతమైన మాట అండి, ఎంత అద్భుతమైన మాట అండి. ఆయన అంటున్నాడు, నేనెట్లు ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనేను. ఇక్కడ మనం చూడగలిగితేనండి, దేవుడంటే భయపడేవాడు పాపము చెయ్యకుండా అక్కడి నుంచి పరిగెత్తుతాడు, పరిగెత్తుతాడు.
తన్ను తాను కాపాడుకుంటాడండి. దేవునికి భయపడేవాడు ఎక్కడ ఉన్నా, అతను నలుగురిలో ఉన్నా, కుటుంబీకుల మధ్యలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, ఎక్కడ ఉన్నా తన్ను తాను కాపాడుకుంటాడు. ఎవరు అంటే దేవునికి భయపడేవాడు, దేవునికి భయపడేవాడు. ఆ రోజండి పారిపోయాడు. ఇక ఈ రోజు మీరు చూడగలిగితే యేసుక్రీస్తు వారు అన్నమాట మీ అందరికీ తెలుసు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అన్నాడు, ఒకడు మోహపు చూపుతో చూస్తేనే వాడు వ్యభిచారము చేసిన వాడగును అన్నాడు. ఒకడు మోహపు చూపుతో చూస్తేనే వ్యభిచారము చేసి, అంటే మన దృష్టిలో మోహపు చూపు అనేది రాకూడదు అంటున్నాడు, మోహపు చూపు అనేది రాకూడదు అంటున్నాడు. ఇక యోబు గారైతే నేను కన్యకను ఎలాగు చూచెదనని తన కన్నులతో నిబంధన చేసుకున్నాడు, నిబంధన చేసుకున్నాడు.
నిబంధన.
యోబు గారు నిబంధన చేసుకున్నాడు. అందుకే పౌలు గారు తిమోతి గారికి పత్రిక రాస్తూ, ఓ తిమోతి, నీ యవ్వనేచ్ఛల నుంచి పారిపొమ్ము అన్నాడు, పారిపొమ్ము అన్నాడు. అందుకేనండి ఎవరు పారిపోతారు పాపం చేయకుండా అంటే, ఎవరైతే దేవునికి భయపడతారో పాపము చెయ్యకుండా పారిపోతారు, పాపము చేయకుండా పారిపోతారు. ఆ తర్వాత అండి యోసేపు గారి మీద ఆ పోతీఫర్ భార్య ఒక కదల్లిందండి, ఒక కదల్లిందండి. ఆ తర్వాత చెయ్యని నేరానికైనా జైలుకు వెళ్ళిపోతాడు, జైలుకు వెళ్ళిపోతాడు. జైలుకు వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆలోచన చేయగలిగితేనండి, అక్కడ ఎవరు కనబడతారు? జైలుకు వెళ్ళిన తర్వాత మీరు చూడగలిగితేనండి, అక్కడికి ఒక ఇద్దరు ఆఫీసర్స్ వస్తారండి ఆ జైలుకు. ఆ జైలుకు ఎవరు వస్తారంటే ఒక ఇద్దరు ఆఫీసర్స్ వస్తారండి. అక్కడ ఎవరు వస్తారంటే ఒక అతనేమో పానాదాయకుల అధిపతి వస్తాడు, రెండో అతనేమో ఇదిగోనండి భక్షకారుల అధిపతి వస్తాడు. ఇద్దరు వస్తారండి, ఇద్దరు వస్తారండి. అక్కడ కూడా జైల్లో కూడా మరి యోసేపు గారి పరిస్థితి ఒక్కసారి మీరు చూడగలిగితే ఆదికాండం 39వ అధ్యాయము 21 నుంచి మనం చూడగలిగితే, 21 నుంచి మనం చూడగలిగితే, అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి, ఎక్కడ ఇప్పుడు పోతీఫర్ ఇంట్లో లేడు యేసు, మరి యోసేపు గారు ఎక్కడున్నాడు అంటే జైల్లో కూడా తోడై ఉన్నాడు.
అయితే యెహోవా యోసేపునకు తోడై అతని యందు కనికరపడి
అంటే జైల్లో కూడా తోడుగా ఉన్నాడు. అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను.
అతని మీద చెరసాల యొక్క అధిపతి కటాక్షము చేసెను. చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్న ఖైదీలందరినీ
చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలందరినీ యోసేబు చేతికి అప్పగించెను.
యోసేపు చేతికి అప్పగించెను. వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు.
వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు.
యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేన్ని గూర్చి విచారణ చేయకయు అతడు చేయినది యావత్తు
యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చియో విచారణ చేయకయుండెను. అతడు చేవినది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను.
యెహోవా సఫలమగునట్లు చేసెను.
జైల్లో కూడా తోడుగా ఉన్నాడండి, జైల్లో కూడా తోడుగా ఉన్నాడండి.
ఇప్పుడు ఆ జైలుకు పానాదాయకుల అధిపతి వచ్చాడు, భక్షకారుల అధిపతి వచ్చాడు, అధికారులు వచ్చారు, ఆఫీసర్స్ వచ్చారు. ఆఫీసర్స్ ఎందుకో దిగాలుగా కూర్చున్నాడండి. వాళ్ళు కలగన్నారు, దిగాలుగా కూర్చున్నారు, దిగాలుగా కూర్చున్నారు. అందులో మనం చూడగలిగితేనండి ఇద్దరికి ఈ 40వ అధ్యాయం అంతా మీరు చదువుకోండి. 40వ అధ్యాయం అంతా మీరు చదవగలిగితే అక్కడ ఇద్దరు కలగంటారు. ఆ కలభావాన్ని యోసేపు గారు చెబుతారు. ఆ కలభావాన్ని యోసేపు గారు చెబుతారు. ఆ తర్వాత మూడవ దినమున ఇదిగోనండి మీ ఉద్యోగము నీకు వస్తుంది అని పానాదాయకుల అధిపతికి చెబుతాడు. పానాదాయకుల అధిపతి అంటే డ్రింక్స్ అందించేవాడు, భక్షకారుల అధిపతి అంటే ఆయన భోజనమును అందించేవాడు. ఇప్పుడు పానాదాయకుల అధిపతికి చెప్పాడు, 3 దినములలోగా నీ ఉద్యోగము నీకు వస్తుంది. నీ ఉద్యోగము నీకు వచ్చినప్పుడు అయ్యా నన్ను జ్ఞాపకము చేసుకో, నన్ను జ్ఞాపకము చేసుకోమన్నాడండి, నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడండి.
కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు.
ఆ తర్వాత అండి, ఆ తర్వాత ఎప్పుడైతే అతని ఉద్యోగం అతనికి వచ్చిందో 3 రోజుల్లోనే యోసేపు గారు చేసిన మేలును మర్చిపోయాడు ఈ పానాదాయకుల అధిపతి. ఈ పానాదాయకుల అధిపతి యోసేపు గారు చేసిన మేలు మర్చిపోయాడు. ఆ తర్వాత అండి ఏం జరిగిందని మనం ఆలోచన చేయగలిగితే, ఒకానొక రోజున ఆ దేశాన్ని ఏలుతున్న ఫరోకు కల రావటము, ఆ కలను ఎవ్వరు ఆ భావం చెప్పలేకపోవటం, అప్పుడు పానాదాయకుల అధిపతికి స్ట్రైక్ అయిపోయింది. అయ్యా నేను జైల్లో ఉన్నప్పుడు ఒకడు కలభావాన్ని చెప్పాడు, అతన్ని చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. ఒక్కసారి ఆయనను పిలిపిస్తే నీ కలభావాన్ని చెబుతాడని చెప్పగానేనండి ఆయనను పిలిపించండి పిలిపించండి అన్నారు. ఆ తర్వాత అండి యోసేపు గారిని పిలిపించారు, యోసేపు గారిని పిలిపించారు. ఆ తర్వాత అతను కలభావం చెబుతాడు. కలభావం చెప్పిన తర్వాత ఇప్పుడు పోతీఫర్ మాట్లాడుతున్నాడు. 41వ అధ్యాయం ఆదికాండము 39వ వచనాన్ని మనం అందరం కూడా చదువుదాము. 39వ వచనము, మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచెను గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవ్వరునూ లేరు, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను.
మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచెను గనుక నీవలే వివేక జ్ఞానములు గలవారెవ్వరును నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. నా ప్రజలందరూ
ఒకనాడు ఇదిగోనండి పోతీఫర్ ఇంట్లో అతను బానిసగా ఉన్నాడు. ఇప్పుడు ఫరో అంటున్నాడు, ఆ దేశాన్ని పరిపాలిస్తున్న ఇదిగోనండి ఆ రాజు అంటున్నాడు, నా ఇంటికి అధికారివై ఉండవలెను, నా ప్రజలందరూ నీకు విధేయులయ్యుందురు, సింహాసన విషయములో మాత్రమే నేను నీకంటే పైవాడనయుందునని యోసేపుతో చెప్పెను, యోసేపుతో చెప్పెను.
నా ప్రజలందరూ నీకు విధేయులై సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై యోసేపుతో చెప్పెను.
తర్వాత 41వ వచనం, మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను.
ఎంత ఎంత దేవుడు యోసేపు గారిని దీవించాడో మీరు ఐగుప్తు దేశం అంతా కూడా యోసేపు గారి చేతిలో పెట్టాడండి. ఇంకొక మాట అన్నాడండి, 44వ వచనంలో ఒక అద్భుతమైన మాట అన్నాడు. మనం చూడగలిగితే ఒక అద్భుతమైన మాట అన్నాడు.
మరియు ఫరో యోసేపుతో,
మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవ లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుషుడును తన చేతినైనను కాలునైనను ఎత్తకూడదని చెప్పాను, ఎత్తకూడదని చెప్పాను.
ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను.
నీ పర్మిషన్ లేనిదే ఎవడు చెయ్యెత్తకూడదు, ఎవడు కాలెత్తకూడదు. అంటే ఎంత యోసేపు గారిని దేవుడు దీవించాడో మీరు ఆలోచించండి. ఎందుకు అంతగా యోసేపు గారిని దేవుడు దీవించాడు అంటే దానికి కారణం ఏంటంటే ఆయన అన్నమాట, నేను దేవునికి భయపడువాడను, దేవునికి భయపడువాడను.
భయపడువాడను.
యోసేపు గారి జీవితాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేయగలిగితే మొట్టమొదటి విషయం ఏంటంటే, పాపము చెయ్యడానికి అవకాశం వచ్చినా ఇదిగోనండి పారిపోయాడు ఆయన. బట్టలు విడిచిపెట్టి పారిపోతాడు ఆయన, పారిపోయాడు ఆయన. రెండో విషయం ఏంటంటే, ఎంత కష్టం వచ్చినా, ఎన్ని నిందలు, అవమానాలు, శ్రమలు వచ్చినా దేవుణ్ణి నిందించకుండా, దేవుడు అన్యాయము చేయుట అసంభవమని దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదండి. దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదు. ఇక మూడో విషయం ఏంటంటే, మరి మూడో విషయం ఏంటంటే, ఒకానొక దినమున యోసేపు గారి ఇదిగోనండి ఆయన స్థితి జైల్లో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే డైరెక్ట్ గా ఐగుప్తు దేశపు సింహాసనం మీదకి వెళ్ళిపోయాడు. ఒక ప్రైమ్ మినిస్టర్ హోదాలోనికి వెళ్ళిపోయాడు. దానికి కారణం ఏంటంటే దేవునికి భయపడి బ్రతుకుతే ఇదిగోనండి ఆయన దీవిస్తాడు, ఆయన దీవిస్తాడు. అందుకేనండి దేవునికి భయపడుట దీవెనకరమా అని మనం చదువుకున్నాం, మనం టైటిల్ పెట్టుకున్నాము. మీరు నిజముగా మీరు దేవునికి భయపడేవారా? మీ కుటుంబీకులందరూ మీరు దేవునికి భయపడేవారా? అయితే ఖచ్చితముగా ఆయన దీవిస్తాడు, ఆయన దీవిస్తాడు. దేవునికి భయపడకపోతే మనము దీవెనలు తెచ్చుకోము, మనం తెచ్చుకోము. అంటే ఇప్పుడు అంతా మన చేతిలోనే ఉంది. దేవునికి భయపడితే ఆయన తోడుగా ఉంటాడు, మీ ప్రతి పనిని ఆయన సఫలం చేస్తాడు, మీరు వర్ధిల్లుతారు, మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి యోసేపు గారండి ఆయన ఇదిగోనండి ఎంత దేవుని పట్ల భయముతో భక్తితో ఉన్నాడో మన జీవితాల్లో కూడా దేవునికి భయపడండి. ఏదో మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు ఒకలాగా, చర్చిలో ఉన్నప్పుడు ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు ఒకలాగా ఉంటే ఒకవేళ మేము చూడకపోవచ్చు, మీ కుటుంబీకులు చూడకపోవచ్చు, కానీ పైనున్న దేవుడు అన్ని చూస్తున్నాడు, అన్ని చూస్తున్నాడు.
కాబట్టి దేవుని పట్ల భయముతో బ్రతుకుతాము, దీవెనలు పొందుకుందాము. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ అండి. ప్రార్థన చేస్తున్నారు కదా.